Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్నా. డిస్కషన్లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ టాప్ ఐటెంలో ఒకటిగా ఈ మగువలు గని పార్టీలు అంటూ సింగరేణి గనుల్లో పనిచేసేందుకు వెనకాడనటువంటి అమ్మాయిలు వీరు. ఇప్పటికే ఆరు వందల మందికి పైగా చేరారు. బీటెక్, ఎంటెక్, ఎంబీఏ చదివి కఠిన శ్రమకు కూడా సై అంటున్నారు. గనుల్లో బొగ్గు తవ్వకానికి బయలుదేరిన మహిళా కార్మికులు వీరు అంటూ ఒక ఫోటోగ్రాఫ్ని ముద్రించి సింగరేణి గనుల్లో పనిచేయడానికి వెనకాడనటువంటి మహిళలు, సింగరేణిలో పని అంటే బొగ్గు వెలికితీతకు సంబంధించి ఓవరాల్గా చూసినా కూడా అక్కడ ఏ పని అయినా కూడా శారీరక శ్రమ ఎంత ఎక్కువగా ఉంటుందో మనందరికీ తెలిసిందే. సో బీటెక్, ఎంటెక్, ఎంబీఏ చదివిన చదివినా కూడా ఈ కఠిన శ్రమకు సై అంటూ ఈ జాబ్స్ చేస్తున్నారు మగువలు అంటూ ఈ మగువలు గని పాఠీలు అన్నటువంటి లైన్తో ఈ వార్తను హైలైట్ చేశారు. ఆల్మోస్ట్ ఇందులో డిగ్రీ పాస్ అయిన వారు అంటే ఈ ఆరు వందల మందిలో రెండు వందల యాభై మంది డిగ్రీ పాస్ అయిన వారే ఉన్నారట. బీటెక్ ఒక అరవై మంది, ఎంటెక్ ఒక పదకొండు మంది. సో ఇలా మహిళలు ఈ జాబ్స్లో కూడా రాణిస్తున్నారు అని చెబుతూ, శారీరక శ్రమ ఎక్కువ ఉన్నటువంటి జాబ్స్లో కూడా రాణిస్తున్నారు అని చెబుతూ ఈ వార్తను హైలైట్ చేశారు. ఇక రైట్ సైడ్ కనుక మీరు చూసినట్లయితే దక్షిణ కొరియా ఆటోమోటివ్ దిగ్గజం హుందాయ్ మోటార్ కంపెనీ దాని భారతీయ విభాగమైనటువంటి Hyundai Motor India Engineering Private Limited ద్వారా తెలంగాణలో మెగా కార్ టెస్ట్ సెంటర్ స్థాపించాలని ఆలోచిస్తోంది. ఈ సెంటర్లో ఆటోమోటివ్ టెస్ట్ ట్రాక్ సదుపాయంతో పాటు అత్యాధునిక టెస్ట్ కార్ల తయారీ సౌకర్యం ఉంటుంది. హైదరాబాద్లోని ఇంజనీరింగ్ కేంద్రం విస్తరించే యోచనలో అయితే హుందాయ్ ఉంది. సీఎం రేవంత్ రెడ్డితో చర్చల తర్వాత సంస్థ ప్రతినిధులు ఈ వివరాలు వెల్లడించారు అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. మరోవైపు టెక్స్టైల్స్ రంగంలో పెట్టుబడులపై కొఫాటి ఆసక్తి చూపుతోంది అని చెబుతూ మరో వార్తను ఇచ్చారు. ఇక కవిత కేసులో ఈడీ, సీబీఐలకు నోటీసులు, తదుపరి విచారణ ఇరవైకి వాయిదా, మధ్యంతర బెయిల్కు సుప్రీంకోర్టు విముఖత. వరుసగా ఆరోసారి ఐఐటి మద్రాసే మేటి అంటూ ఈ ఉత్తమ వర్సిటీల జాబితాలో మళ్లీ ఫస్ట్ ప్లేస్లో ఐఐఎస్సి బెంగళూరు, ఎన్ఐఆర్ఎఫ్ ఉత్తమ జాబితా రిలీజ్ చేసినటువంటి వాటిల్లో ఐఐటి మద్రాసే మేటి అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. ఇక నింగి నేల భూగర్భం అంటూ విమానాశ్రయ మెట్రో మార్గంలో ప్రత్యేకతలు ఎన్నో అని చెబుతూ ఈ వార్తను నింగి నేల భూగర్భం అన్నటువంటి లైన్తో మొత్తం ముప్పై మూడు పాయింట్ ఒక కిలోమీటర్ల దూరంలో ఇరవై రెండు స్టేషన్లు ఏర్పాటు చేస్తారట. విమానాశ్రయ మెట్రో మార్గంలో ఇన్ని ప్రత్యేకతలు ఉండబోతున్నాయి అంటూ ఈ వార్తను హైలైట్ చేసింది ఈనాడు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. పైన టాప్లో తుంగభద్రలో గేట్లన్నీ ఓపెన్, తొంభై తొమ్మిది వేల ఐదు వందల అరవై ఏడు క్యూసెక్కుల అవుట్ఫ్లో, స్టాప్ లాక్ బిగింపుకు నాలుగు రోజులు, ముంపు లేకుండా రోజుకు లక్ష క్యూసెక్కులు దిగువకు రిలీజ్ చేస్తున్నారు. ఇక పెట్టుబడులకు కొరియా సిద్ధం అంటూ వరంగల్లోని కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులో దక్షిణ కొరియా పెట్టుబడులు, టెక్స్టైల్ ఫెడరేషన్ సానుకూలత, ఆ దేశ పారిశ్రామికవేత్తలతో సీఎం రేవంత్ సమావేశం. చెరువుకు రక్ష, హైడ్రా త్రిముఖ వ్యూహం, ఆక్రమణలను దశలవారీగా కూల్చివేత, మున్ముందు కట్టడి, నీటి వనరుల పునరుజ్జరి పునరుజ్జీవానికి పక్కా ప్రణాళిక అమలు, హుస్సేన్ సాగర్తో పాటు హైదరాబాద్లో అన్ని చోట్ల కబ్జాలే, చెరువుల్లో ఇరవై నుంచి తొంభై శాతం వరకు తగ్గిన విస్తీర్ణం, దిగ్భ్రాంతికి గురిచేస్తున్న ఎన్ఆర్ఎస్సీ నివేదిక. అనుమతులిచ్చిన అధికారులు, ప్లాట్లు చేసిన వారిపై కూడా కేసులుంటాయి. త్వరలో Hydraa police station commissioner A V Ranganath. So స్థలాలు కానీ ఇళ్లు కానీ ప్లాట్లు కానీ కొనేప్పుడు జాగ్రత్త. కబ్జా చేసినవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆక్రమణలు తొలగించే తీరుతారు. అయితే అనుమతి అనుమతులు ఇచ్చినటువంటి అధికారకు, ప్లాట్లు చేసిన వారిపై కూడా ఖచ్చితంగా కేసులు ఉంటాయి అని చెప్పేసి ఇక్కడ ఒక విధంగా చెప్పాలంటే వార్నింగ్ ఇస్తున్నారు. తుమ్మిడి హెట్టిపై సర్కార్ నజర్, వ్యాప్కోస్ నివేదిక పునఃపరిశీలన, దాని ఆధారంగా డిపిఆర్ తయారీ, సుందిళ్లకు గ్రావిటీతో నీటికి కొత్త ప్లాన్. వర్సిటీల్లో నాసి విద్య అంటూ పడిపోతున్న ఉస్మానియా, కాకతీయ, జేఎన్టీయూ ప్రమాణాలు, విశ్వవిద్యాలయాల్లో నియామకాలు లేవు, పరిశోధనలు కరువు, ఏళ్ల తరబడి ఖాళీలు, సకాలంలో భర్తీ కాని వీసీ పోస్టులు, నేషనల్ ఇన్స్టిట్యూట్ ర్యాంకింగ్ ఫ్రేమ్వర్క్ వెల్లడించింది. సో అందులో వర్సిటీల్లో విద్య నాసిరకంగా తయారైంది, అటు ఉస్మానియా, కాకతీయ, జేఎన్టీయూ ప్రమాణాలు పడిపోతున్నాయని చెప్పేసి ఇక్కడ వార్తనిచ్చారు. మరోసారి ఆకర్ష ఆకర్ష అంటూ కాంగ్రెస్లోకి జీహెచ్ఎంసీ పరిధిలోని ఆరుగురు ఎమ్మెల్యేలట. సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన నుంచి తిరిగి రాగానే చేరికలుంటాయి. బీజేపీతో బీఆర్ఎస్ నేతలు టచ్లోకి వెళ్లారన్న ప్రచారంతో అప్రమత్తం. కొందరు నాయకులకు కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఇచ్చే ఛాన్స్ ఉంది అంటూ ఈ వార్తనిచ్చారు. మరోవైపు కమలంలో కుర్చీ పోరు అంటూ బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవికి తీవ్ర పోటీ ఉంది. రేసులో ఈటెల, రామచంద్రరావు ఉన్నారు. ఎత్తులకు పై ఎత్తుల్లో ఆశావహులు, ముఖ్య నేతల మధ్య సయోధ్య లేమి. సెబీ చైర్మన్ అక్రమ పెట్టుబడులపై కాంగ్రెస్, బీజేపీ ఢీ అంటూ ఈ వార్తనిచ్చారు. మరోవైపు కోల్కతా ట్రైనీ డాక్టర్పై హత్యా హత్యాచారానికి పాల్పడ్డ నిందితుడి బరితెగింపు వ్యాఖ్యలు, ఆ ఘోరానికి ముందు రెడ్ లైట్ ఏరియాకు, అత్యాచారం తర్వాత ఇంటికెళ్లి నిద్ర, లేచాక సాక్ష్యాధారాల ధ్వంసానికి యత్నం, అతడి బూట్లపై రక్తం గుర్తించిన పోలీసులు, వారం రోజుల్లో కేసును ఛేదించండి అన్న సీఎం మమత, లేదంటే సీబీఐకి అప్పగిస్తానని పోలీసులకు హెచ్చరిక.
చైనా ఆదేశాలతోనే రాహుల్ మౌనం అంటూ బంగ్లా హిందువులపై దాడుల గురించి అందుకే ఆయన స్పందించట్లేదు. దేశాన్ని కులాల పేరుతో విభజించే కుట్ర కాంగ్రెస్పై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫైర్ అంటూ చైనా ఆదేశాలతోనే రాహుల్ గాంధీ మౌనంగా ఉన్నారు, బంగ్లాలో హిందువులపై దాడులు జరుగుతున్నా అని చెప్పేసి ఆయన అంటున్నారు. మస్తాన్ సాయి అరెస్ట్, లావణ్య రాజ్ తరుణ్ కేసులో కదిలిన డ్రగ్స్ డొంక, వారికి మాదక ద్రవ్యాలు అందించింది అతడే, విజయవాడలో విచారిస్తున్న సెబ్ అధికారులు. నెక్స్ట్ నమస్తే తెలంగాణ. సర్కార్ ఉద్యోగుల జంక్ సైరన్. తెలంగాణ ఉద్యమం తర్వాత తొలిసారి ఉద్యోగ జేఏసీ ఏర్పాటు. చేతులు కలిపిన రాష్ట్ర ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు. యాభై మూడు సంఘాల సంయుక్త ప్రకటన, హామీల అమలుకు డిమాండ్. కేవలం ఎనిమిది నెలల్లో రేవంత్ తెచ్చింది యాభై వేల కోట్ల అప్పు అంటూ, కేవలం ఎనిమిది నెలల్లోనే ఇంత అప్పు అంటూ ఈ వార్తను హైలైట్ చేస్తూ, ఒక్క ప్రాజెక్టు లేదు, ప్రజా సంక్షేమము లేదు, అయినా ఇంత పెద్ద మొత్తంలో అప్పు తీసుకొచ్చారు అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. కట్టింది మేము కటింగ్ మీద అంటూ క్రెడిట్ కొట్టేసేందుకు కాంగ్రెస్ ఆపసోపాలు. సీతారామ పంప్ హౌజుల్లో పది పైసల పనైనా చేశారా? ఏడు నెలల పాలనలో భూసేకరణ చేసి కట్టిండ్రా? ఇందిరాసాగర్ను రీడిజైన్ చేసి సీతారామ నిర్మించడం, అరవై ఏడు టీఎంసీలతో ఖమ్మం జిల్లాలో రెండు పంటలకు నీళ్లు, డెబ్బై ఐదు కోట్లతో ఒకటి పాయింట్ ఐదు లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తున్నామంటున్న డిప్యూటీ సీఎం భట్టికి నోబెల్ ఇవ్వచ్చు అంటున్న హరీష్. అసైన్డ్ భూముల్లో వెంచర్, బహిరంగంగానే వంద ఫీట్ల రహదారుల నిర్మాణం. అసైన్డ్ దారుల నుంచి తొంభై తొమ్మిది ఏండ్లకు లీజు ఒప్పందమట. కొందరు రైతుల నుంచి తక్కువ ధరకు కొనుగోలు, నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకున్న రెవెన్యూ శాఖ. నెక్స్ట్ వెలుగు చూద్దాం. చెరువు భూముల్లో కట్టొద్దు, కొనొద్దు, హైదరాబాద్లో కబ్జాకు గురైన చెరువులన్నీ పునరుద్ధరిస్తాం అని అంటున్నారు. బఫర్ జోన్లలో నిర్మాణాలు చేపట్టాలంటేనే వెన్నులో వణుకు పుట్టాలి. అక్రమ కట్టడాలకు అనుమతులిస్తే ఆఫీసర్లపైన కేసులుంటాయి. చెరువులు కాపాడుకుంటే భవిష్యత్తు ప్రమా కాపాడకు కాపాడలేదంటే భవిష్యత్తు ప్రమాదంలో పడుతుంది. టైం వచ్చినప్పుడు ఇన్కన్వెన్స్ పైన చర్యలు తప్పవు. ఫైర్ సేఫ్టీ పర్మిషన్లు తీసుకొని బిల్డింగ్ను సీజ్ చేస్తాం. త్వరలో హైడ్రా పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేస్తామని వెల్లడి హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్. ఇక రాష్ట్రంలో Hyundai testing centre, C M Revanth South Korea టూర్లో కంపెనీ అంగీకారం. కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులో కొరియన్ కంపెనీల పెట్టుబడులు. ఏపీ వార్తా విశేషాల్లోకి వెళ్దాం. ముందుగా ఈనాడు పెట్టుబడులే లక్ష్యం అన్నటువంటి లైన్తో బ్యానర్ ఐటమ్గా మీరు వార్తను చూడొచ్చు. పారిశ్రామిక పార్కుల అభివృద్ధిలో కొత్తగా ఫోర్ పీ విధానం, ఇతర రాష్ట్రాల్లోని ఐదు అత్యుత్తమ పాలసీల పరిశీలన, ముసాయిదాపై సీఎం చంద్రబాబు సమీక్ష, నూతన పారిశ్రామిక విధానం సెప్టెంబర్ ఇరవైన అంటూ వార్తను ఇస్తూ పెట్టుబడులే మా లక్ష్యం అంటున్నారు సీఎం చంద్రబాబు నాయుడు.
ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రబీ బకాయిలు విడుదల, రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం, పౌర సరఫరాల శాఖ మంత్రి మనోహర్. వారానికి నలుగురు దళిత గిరిజన మహిళలపై అత్యాచారాలు, నెలకు ఐదుగురు ఎస్సీ ఎస్టీల హత్య, సగటున రోజుకు ఎనిమిది దాడులు. జగన్ పాలనలో ఎస్సీ ఎస్టీలకు నరక యాతన. రెండు వేల ఇరవై రెండులో నమోదైన కేసులపై కేంద్రానికి సాంఘిక సంక్షేమ శాఖ నివేదిక. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. జయహో బీసీ అంటూ వెనుకబడ్డ వర్గాల ఉన్నతికి ప్రత్యేక ప్రణాళిక, నైపుణ్య శిక్షణ, రుణాలు, యూనిట్ల ఏర్పాటు, గరిష్ట స్థాయిలో కేంద్ర పథకాల వినియోగం. బ్రాండ్ ఏపీ ఈ లక్ష్యం దిశగానే కొత్త పారిశ్రామిక విధానం, టాప్ ఫైవ్ స్టేట్స్తో మనం పోటీ పడాలి, పదిహేను శాతం సమగ్ర ఉద్యమ వృద్ధే మన లక్ష్యం అని అంటున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. నీతి ఆయోగ్ ఆలోచనలు పరిగణలోకి తీసుకోవాలి. ఇక ఆర్టీసీ జోనల్ వ్యవస్థ దండగా, పదోన్నలకు పదోన్నతులకు తప్ప ఎందుకు పనికిరాదు. రాష్ట్ర వ్యాప్తంగా యాభై కోట్ల ఆర్థిక భారం. ఇక ఐఐటి మద్రాస్ ఆరోసారి బెస్ట్, ఈ సంస్థకే తొలి ర్యాంక్, బోధన, సిబ్బంది సౌకర్యాల్లో ఇది టాప్. సెబీ చైర్మన్ అక్రమ పెట్టుబడులపై కాంగ్రెస్ బీజేపీ ఢీ, జే జేపీసీతో విచారణకు మోదీ భయమెందుకు, మాధవి బుచ్ రాజీనామా చేయరెందుకు అని రాహుల్ అంటున్నారు. ఇరవై వేల కోట్లకు పైగా బినామీ లావాదేవీలని జయరాం అంటున్నారు. జేపీసీ వేయకుంటే ఆందోళనలు చేస్తామని కేసీ వేణుగోపాల్ చెబుతున్నారు. మాధవి వైదొలగాలి, ఇండియా ఎంపీలు నేతలు. ఆమెకు అండగా SEBI, B J P, Adani group, Soros ఏజెంట్గా రాహుల్ వ్యవహరిస్తున్నారు. ఆర్థిక అరాచక వ్యాప్తికి కాంగ్రెస్ కుట్ర చేస్తోంది అని అటు రవిశంకర్ అంటున్నారు. సాక్షి ప్రైవేటు మంత్రం మారని చంద్రం అంటూ కొత్త వైద్య కళాశాలలను పీపీపీ విధానంలో నిర్వహించాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. పీపీపీ విధానంలో కళాశాల, బోధనాసుపత్రిపై ప్రైవేటు వ్యక్తులదే అజమాయిషీ ఉంటుంది. వారు నిర్ణయించిన మేరకే వైద్య విద్య ఫీజులుంటాయి. పేదల వైద్యానికి ఛార్జీలు వసూలు చేస్తారు. ప్రతిపక్షంలో ఉండగా సెల్ఫ్ ఫైనాన్స్ విధానాన్ని తప్పుబట్టిన టీడీపీ అధికారంలోకి వస్తే వంద రోజుల్లో దాన్ని రద్దు చేసి తీరుతామని హామీ ఇచ్చారు. ఇప్పుడు గద్దెనెక్కగానే మాట మార్చి ఏకంగా ప్రైవేటు వారికి ధారాదత్తం చేయబోతున్నారు అంటూ ఈ వార్తను సాక్షి హైలైట్ చేస్తూ ఒక కథనాన్ని ఇచ్చింది. నాడు ఇలా ప్రచారం చేశారు, వీళ్ళని ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ వార్తనిచ్చింది. ఇక కొట్టుకుపోయిన గేటు స్థానంలో అత్యవసర గేటు, ఏపీ కర్ణాటక అధికారులు నిపుణుల సూచనలతో తుంగభద్ర బోర్డు ఈ నిర్ణయం తీసుకుంది. నిందలతో సరి అయినా నిధులివ్వరు మరి. గ్రామీణ స్థానిక సంస్థల నిధులు తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్లు విడుదల చేయని సర్కార్. ఎన్నికల నోటిఫికేషన్ తర్వాత పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు విడుదల, కోడ్ కారణంతో అప్పట్లో ఆయా ఖాతాల్లో జమకు బ్రేక్. ఇప్పుడు కొత్త ప్రభుత్వం రెండు నెలలుగా తీవ్ర జాప్యం చేస్తోంది అంటూ ఈ వార్తను సాక్షి హైలైట్ చేసింది. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు. ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిస్కషన్లోకి వెళ్దాం.